ఇక బాంబులకే భయపడలేదు, రాళ్లకు భయపడతానా అని చెప్పేసి అక్కడ చంద్రబాబు అంటా ఉన్నాడు. గులకరాయి వంకతో నాపై రాళ్లు వేస్తారా? జగన్ ప్రభుత్వంలో అందరూ బాధితులే. గాజువాక ప్రజాగళం సభలో చంద్రబాబు ధ్వజమెత్తిండు. నిన్న జగన్పై పడింది చీకట్లో గులకరాయి, ఇప్పుడు నాపై పడింది వెలుగులో రాయి. అయితే ముఖ్యమంత్రి వెళుతుంటే కరెంటు ఉండదా? ఎవరికి నేర్పిస్తారు ఈ డ్రామాలు? 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేశాను, ఆవలిస్తే పేగులు లెక్క పెడతా, నాకు రాజకీయాలు నేర్పిస్తారా జగన్? మీ సభలకు ప్రజలు రావడం లేదు, మీరంటే అసహించుకుంటున్నారు, ఎప్పుడెప్పుడు వదిలించుకుందామని బాధితులంతా ఒక్కటయ్యారు. రాష్ట్రంలో అందరం జగన్ బాధితులమే, నేను బాధితుడినే అని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం రాత్రి విశాఖ జిల్లా గాజువాకలో ప్రజాగళం సభ నిర్వహించారు. భారీగా తరలివచ్చిన ప్రజలను ఉద్దేశించి చంద్రబాబు మాట్లాడగా గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు విసిరారు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక చంద్రబాబు సభలో రాయి ఇంకో ఇట్లా పడేదంట. గాజువాకలో చంద్రబాబు నిర్వహించిన ప్రజాగళం సభలో రాయి వచ్చి పడడం కలకలం రేపింది. రాష్ట్రాన్ని గంజాయికి అడ్డాగా మార్చేశారని చంద్రబాబు మాట్లాడుతున్న సమయంలో రాయి విసిరిన శబ్దం అక్కడున్న భద్రతా సిబ్బందికి వినిపించడంతో అంతా అప్రమత్తమయ్యారు. ఆ రాయి చంద్రబాబు వరకు రాకపోవడంతో ప్రమాదం తప్పింది అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక 15 ఏళ్ల బాలుణ్ణి తగలబెడితే రాష్ట్రానికి గాయం కాలేదా? జగన్కు గాయమైతే రాష్ట్రానికి గాయమైనట్ట? వైకాపా నాయకులు ఎందుకు హడావిడి చేస్తున్నారు? ఎన్నికలప్పుడే ఇలాంటివి జరుగుతాయా? తెనాలి సభలో పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తిండు. ఇక పవన్ కళ్యాణ్ సభలో రాయి కలకలం రేపింది. అయితే ఇక్కడ రాళ్ల కథ ఏందో మరి ఇది అంతా గందరగోళానికి దారితీస్తూ ఉంది. మొత్తం కూడా ఎక్కడికక్కడ రాళ్ళు పడతా ఉన్నాయి, రాళ్ళు పడతా ఉన్నాయి, రాళ్ళు వేస్తా ఉన్నారా, వేయించుకుంటారా ఉన్నారా అని చెప్పేసి అనుమానం మాత్రం వ్యక్తమవుతా ఉన్నాయి.